తిక్కకు తిక్కే మందు. అలమండ జమీందారు పర్వతాలయకు భూములు తోటలు ఎక్కువగా ఉండటం వల్ల చాలామంది పనివాళ్ళ అవసరం పడ్డది. పని కోసం వెళ్ళిన వారు జమీందారు అడిగే తిక్క ప్రశ్నలకు జవాబియ్యలేక తిరుగుముఖం పట్టేవారు. ఒకవేళ పనిలో ఎవరైనా కుదిరితే ప్రశ్నలతో విసిగించి వారిని ఇంటికి పంపేవాడు. తనకు ఖాళీ దొరికితే చాలు పనివారితో గుప్పడి ఇసుక తీసి దీంట్లో ఎన్ని ఇసుక రేణువులుంటాయో లెక్కేసి చెప్పండి అనేవాడు. వాళ్ళేదో సంఖ్య చెబితే అది కాదని తన లెక్క ప్రకారం ఫలానాది అనేవాడు. అన్నం తింటున్నప్పుడు తను తిన్న అన్నం ఎన్ని గింజలు వండితే తయారైందో చెప్పమనేవాడు. ఈరోజు వర్షం వస్తుందా రాదా అని అడిగేవాడు. వస్తుంది అంటే ఎలా వస్తుందని, రాదు అంటే ఎందుకు రాదని నిలదీసేవాడు. ఇలా నానా ప్రశ్నలు వేసి చివరికి తన జవాబే సరైందని వాళ్ళని ఒప్పించేవాడు. ఎవరైనా ఎదురు తిరిగితే వారి జీతంలో కోత విధించేవాడు. ఇది విన్న సుధానందుడనే యువకుడు జమీందారుని కలిసి ఎలాగైనా తనకు పని ఇప్పించమన్నాడు. జమీందారు ఎప్పటిలాగే తిక్క ప్రశ్నలు మొదలుపెట్టాడు. ఈ గుప్పట్లో పట్టే అన్నం ఎన్ని గింజలతో సమానం అని అడిగాడు. ఓహో, ఇంతేనా? అదిగో ఆకాశంలో ఆ మూలన కనిపిస్తున్న నక్షత్రాల పోగులో ఉన్నన్ని గింజలు అని టక్కున జవాబిచ్చాడు సుధానందుడు. మరోసారి పెరటి బావి దగ్గరికి తీసుకువెళ్ళి, ఇదిగో ఈ చెంబుతో కొలిస్తే ఈ బావిలో నీళ్లు ఎన్ని చెంబులవుతాయి అని చిక్కుల్లో పెట్టాడు. ముందుగా మీరు ఈ బావిలోని నీళ్లన్నింటినీ తోడించి ఆ ఎండిపోయిన చెరువులోకి నింపండి, నేను కొలిచి చెబుతా అని తడుముకోకుండా చెప్పేశాడు. ఆ మాటలకి కంగు తిన్నాడు జమీందారు పర్వతాలయ్య. ఒకసారి జామపండు తెచ్చి ఇందులో పురుగులున్నాయో లేదో చెప్తే నేను తింటాను, చెప్పుకో అన్నాడు జమీందారు పరీక్షిస్తున్నట్టుగా. వెంటనే సుధానందుడు పండును కసక్కున మధ్యకు కొరికి విప్పి, ఇందులో ఒక్క పురుగు లేదు, మీరిక తినొచ్చు అని తిరిగి జమీందారు చేతికి ఇచ్చేశాడు. పండును కొరకుండా చెప్పాలనే షరతును పెట్టనందుకు వాపోయిన జమీందారు ఎంగిలి పండు తినలేక చెత్తలో పారేశాడు. సుధానందుడిని చిక్కుల్లో పెట్టకుండా వదలదలుచుకొని జమీందారు మరింతగా అతడిని ఆట పట్టించాలనే భావంతో, నా వజ్రాల ఉంగరం మాయమైపోయింది, దాన్ని దొంగలు ఆకాశంలో నక్షత్రాల మధ్యన దాచిపెట్టారని నా అనుమానం, నువ్వెలాగైనా వెళ్ళి తీసుకురావాలి అన్నాడు. తప్పకుండా, అంత విలువైన వజ్రాల ఉంగరాన్ని వెతికి మీకు ఇవ్వాలనే నాకు ఉన్నది. ఆకాశంపైకి ఎక్కడానికి నాకు నిచ్చెన కావాలి, దాన్ని ఏర్పాటు చేయండి, మీ ఉంగరం భద్రంగా అప్పగిస్తా అనేసరికి జమీందారు అవాక్కయ్యాడు.
మరొక రోజు అందరి ముందు ఎలాగైనా సుధానందుడిని ఇరుకున పెట్టాలని నా తలపై ఉన్నన్ని వెంట్రుకలకు సమాన సంఖ్యలో ఆవాలను ఈ పాత్రలో పోయాలి. లెక్క తేడా వస్తే ఒప్పేది లేదు, నిన్ను పనిలోంచి తీసేస్తా అని తిక్క ప్రశ్న వేశాడు. సుధానందుడు జమీందారు అడిగిన ప్రశ్నకు నవ్వి బయటకు వెళ్ళి ఒక గుడ్డలో ఆవాలు మూటగట్టుకుని వచ్చి వాటి సంఖ్య చెప్పి పాత్రలో పోశాడు. పర్వతాలయ్య అందుకు అంగీకరించలేదు. నీ లెక్క శుద్ధ తప్పు. నా తల మీద వెంట్రుకల సంఖ్య 30,450. నువ్వు తెచ్చిన ఆవాల సంఖ్య తిరకాసుగా ఉంది. మరొకసారి లెక్కేసి చెప్పు, రెండూ సరిపోవాలి, అప్పుడే నువ్వు గెలిచినట్టు అని ఇబ్బందిలో పెట్టాడు. నా ఆవాల లెక్క తప్పైతే అవ్వచ్చు, కానీ మీ అంతటి జమీందారు అబద్ధం ఆడరన్న విషయం జనానికి బాగా తెలుసు. అందువల్ల నేను ఆవాలు ఇక్కడ పోసి లెక్కిస్తాను. రెండూ సమానమా కాదో తేలాలంటే అదే సమయంలో మీరు మీ తల మీదనున్న వెంట్రుకలను ఇక్కడ పెట్టి లెక్క పెట్టాలి. అప్పుడు మీరెంత నిక్కచ్చో జనం మరొకసారి గ్రహిస్తారు అని అనగానే ఏం చెప్పాలో తెలియక అయోమయంలో పడ్డాడు పర్వతాలయ్య. అయ్యా, అతగాడు సూచించినట్టుగా చేస్తే మీకే మంచిది. అతగాడు ఓడిపోతే పనిలోంచి తీసేయచ్చు. మీ లెక్క తప్పు కాదని నిరూపించి బుద్ధి చెప్పండి. వెనక్కి తగ్గితే మీ పరువు పోతుంది అని ఒత్తిడి తెచ్చాడు అక్కడికొచ్చిన జనం. జమీందారు పర్వతాలయ్య ఇరుకున పడ్డాడు. నోట మాట రాలేదు. ఇంతకాలం తను అహంకారంతో అందరినీ తిక్క ప్రశ్నలేసి హింసించాడు. కానీ సుధానందుడు మాత్రం తెలివిగా వ్యవహరించి తనను ఓడించాడు. తను తల వెంట్రుకలు నలుగురిలో తీయించుకోవటం కంటే అవమానం మరొకటి ఉండదన్న నిజం గ్రహించిన జమీందార్ పర్వతాలయ్య అందరిలో తన తప్పు ఒప్పుకొని ఆ రోజు మొదలు తిక్క ప్రశ్నలతో వేధించటం మానుకున్నాడు. కథ సమాప్తం.